ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కోణం నుంచి వస్తుంది కదా, డైరెక్ట్ ఇటు వచ్చి ఇక్కడ ఇక్కడ ఇల్లు కడితే ఇంకా వస్తుంది. వాడు కట్టడు ఇప్పుడు, కట్టలేడు కూడా. అదంతా ఘోరంగా ఉంది కదా, అది నెడతా ఉంటుంది బాగా, వాయువ్య విధానంగా బాగా నెడతాను. ఇది కింద ఇది ఇది కూడా మీదేనా? ఇది పార్క్ ఇది సైడ్ వరకు ఉందా? అది పెట్టిరా? అది పెద్ద దొరకలే. గ్రీన్ మీరు కట్టిరా వాళ్ళు కట్టుకున్నారా? అట్లా వాళ్ళ ప్లేస్లో మీరు కట్టించిరా అంటున్నా వాళ్ళు. అది అది రోడ్డా అది? ఆ? ఇదా ఎన్ని ఫీట్ల రోడ్ అది? బెటర్ ఇట్లా మరి అయితే. ఈ ఈ రోడ్డు లేదు కాబట్టి మనం వచ్చినప్పుడు పోయలే కదా. చూడగలరా? ఇగో ఈ కోణంలో ఉంది కదా, ఈ కోణంలో ఉంది కదా, ఇప్పుడు ఇట్లా వచ్చేది కదా, ఇది ఉత్తరం. ఇది ఆ ఉత్తరం నుంచి వచ్చేసి డైరెక్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ కూడలి ఉంది కదా, ఈ నుంచి పోయిన క్యాండిడేట్ వీడికి ఈ రాష్ట్రం ఎప్పుడైతే పెరుగుతుందో వీళ్ళకు అత్యధికమైన శుభ ఫలితాలు వస్తాయి. తెలవకుండానే ఇందులో ఉండేటువంటి పిల్లలు, పుట్టిన పిల్లలకు కానీ విదేశీయానాలు వస్తాయి. రెండు, ఇందులో ఏ స్టార్ట్ చేసిన వ్యాపారాలు ముందుకెళ్తాయి. ఇంకా పడలేదు అది, ఇంకా దాని దాని రాస్తా జరగలేదు. అది అటు పోయి ఇటు తిరుగుతుంది. అది ఇప్పుడు అటు పోయి ఇటు దాంట్లో తిరిగి దాని ఈ జనరాశి స్టార్ట్ అవుతుందో దీనికి అభివృద్ధి స్థానాలు ఎక్కువ వస్తాయి.
ఇటు కూడా ఇటు కూడా పోతాం.
ఆ, ఇప్పుడు ఎక్కువ వస్తారు. ఇప్పుడు ఈ జనం ఎక్కువైంది అనుకో, దీనికి ఇక్కడ దాని యొక్క ఫలితాలు ఆగాయి. ఎందుకంటే ఉత్తర నుంచి వచ్చినటువంటి అది అక్కడ కూడలి, ఆ నుంచి వచ్చి ప్లస్ ఈశాన్యం దాకుతాడు. ఈశాన్యం దాకుల్లో తాకుడు ఇంకొకటి ఏంటంటే తెలుసా, ఈ డైరెక్ట్ మెల్లగా ఇట్లా వచ్చేసి ఈ దర్వాజ అంతా అంటే గేట్ అడ్డు పెట్టిరు కానీ కొంచెం ఇట్లుంటే బాగుండేది కానీ సరే ఇదైనా ఓకే. గేటు ఈశాన్యానికి తీయలే ఇంకా అసలు ఆయన.
పార్కింగ్ కోసం పెట్టింది కానీ దిగొస్తానే ఉన్నాను. ఇప్పుడు ఇది మధ్యలో ఇది తీసిన డిజైన్ డిజైన్తో ఉంటే బెటర్ ఉంది అసలు. ఇట్లా వచ్చిన సూపు డైరెక్ట్ ఇలాగే పోతుంది. ఈశాన్యం నుంచి కాక ఉత్తర ఈశాన్యంలో పడ్డటువంటి వీధి పోటు ఎవరికైతే పడుతుందో ఊళ్ళో కూడా చూడు, కామన్గా జనరల్గా ఊళ్ళో కూడా చూడు. మా ఊర్లో ఒక మూడు పోటీలే పడ్డాయి, మూడు రెండు మూడు రెండు అంతే, మూడు రెండు పడ్డాయి. ఆ మూడిట్లే ముగ్గురు పడ్డ వీధి పోట్లలో ఇక అసలు ఊళ్ళనే ఊళ్ళు ఊరినే కొంటట్టున్నారు. అంటే దానికి ఉన్న ఫెసిలిటీస్ అట్లాంటిది, మళ్ళీ అది దానికి ఉన్న విధానం అట్లాంటిది కూడా ఉంటుంది. కాబట్టి అవకాశం ఉంది పెద్దగా. నాకు తెలిసి అయితే ఇప్పుడు మీరు కింది వదిలి పైన ఉండడం వల్ల కావచ్చు, చూద్దాం. ఇప్పుడు ఇది మనకు విద్యానగర్ కిందకి వస్తుంది కదా, విద్యానగర్ ఖమ్మంలో విద్యా ఎంతవరకు ఏదో మంచిగా వేరేది కూడా ఇక్కడ కలిసింది ఈశాన్యం. పైన సెట్ చేయాలి, కింద సెట్ చేసి నేను ఇది మొత్తం వచ్చి ఓకే ఉత్తర తిరిగింది మొత్తం. అదే ఈ ఈ ప్లేస్ ఇక్కడ మనకు తాకుతుంది ఇట్లా ప్లస్ పాయింట్ అంటే దగ్గర దగ్గర ఇలా నాకు తెలిసి ఒక ముప్పై నలభై పర్సెంటే మిస్టేక్ పోయినా డెబ్బై పర్సెంటేజ్ అవకాశాలు వచ్చినా ఆ డెబ్బై పర్సెంటేజ్కి ఇది ఇంకొక ten percentage twenty percent ninety percentage వస్తుంది ఇల్లు కూడా. ఒకప్పుడు ఊళ్ళల్లో మామూలుగా ఎలాంటి దానికి కూడా వీలు విలువ లేనటువంటి భూములు ఈరోజు మొత్తం కోట్లు పలుకుతున్నాయి. సార్ స్టాప్ చేసి కూడా వస్తుంది వాయిస్. పోకుంటే కాదు అసలు ఆయనకు అక్కడ తెలవలేదు. అసలు కాంట పెడితే ఇట్లా తప్పున రావాలి, ముందు పోతుంటే వస్తుంది వెనక రావట్లేదు అంటే ఇది ఇది ఈ మధ్యలోనే ఏదో జరిగింది లోపల. ఇక్కడ ఒక్క నిమిషం, ఇది కూడా వాయువి ఆగ్నేయం చూడాలి. ఇది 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 ఎక్సలెంట్గా కూర్చున్నాడు. ఇది ఇప్పుడు ఈ దీని గణాంకాలు కనుక వేయాలంటే ఇప్పుడు ఇది ఇది దీని గణాంకాలు వేస్తే దీనికి తొంభై ఆరు తొంభై ఏడు పైసల బలం పడ ఉన్నది, దానికి ఎనభై ఎనిమిది ఉంది, దానికి అరవై ఐదు అరవై ఆరు కూడా అదే అదే మిస్టేక్ పోయింది కదా. దీనికి తొంభై ఎబో ఉన్నది, తొంభై ఆరు తొంభై ఏడు దగ్గర ఎబో పోతుంది. ఏంది ఇట్లా పెడితే కాంటా తిరిగి కాంటా వచ్చి కూర్చోవాలి. రెడ్ మార్క్ జీరో అంటే త్రీ త్రీ ఫార్టీ కదా, three two fifty plus zero కాడికి త్రీ సిక్స్టీ, మూడు వందల అరవై డిగ్రీల కోణంలో కూర్చుంది.
కొంతమంది ఇది సూపర్ వచ్చినట్లు లెక్క. ఇప్పుడు ఈ లెక్క ప్రకారం చూస్తే సూపర్ ఉంది. అదే అరవై ఐదు అరవై ఆరు పర్సెంటే పైసల బలం. ఇది ninety six ninety seven ninety ninety ఎయిట్లో కూడా పోతుంది. హండ్రెడ్ హండ్రెడ్ కూడా కొడుతుంది. దీంట్లో మనం దీంట్లో మార్కులు తక్కువ ఎత్తానికే లేకుండా దాంట్లో కూడా ఎనభై తొమ్మిది ఎనభై ఎనిమిది తొంభై పాయింట్స్ వస్తుంది అది ఈశాన్యం. ఇక్కడ నాకు తెలిసి ఒక్క నైరుతే దెబ్బతిన్నది. వాయువ్యం ఓకే, ఈశాన్యం ఓకే, ఆగ్నేయం కూడా. మనం అక్కడ వాయువ్యం, కానీ అక్కడ వాయువ్యం కదా, అక్కడ రూమ్ వేయొద్దు వేయొద్దు. ఎట్లా ఎవరు చెప్పారా? జనరల్గా గిట్ట ఎటన్నా పెట్టదు అయితే మెట్ల కింద వద్దు అనడానికి కారణం ఏంటంటే ఒక విషయం చెప్తున్నా. మెట్ల కింద ఉన్నాం అనుకుందాం, పెడదాం. అసలు ఇంట్లోనే ఇంట్లోనే దే దేవుని పూజలు అవన్నీ ఉన్న కాడ ఇంట్లో బాత్రూమ్ పెట్టుకున్న కాడికి వచ్చి మెట్ల కింద చూస్తే ఏమవుతుంది, ఏమొచ్చిపోతుంది. ఇదన్నీ జనరల్గా ఏదో ఒకటి వాళ్ళు పప్పు అనడానికి వీడు పప్పు అంటాడు అంతే. వాడు చదువుకున్నోడు చదువుకున్నోడే పప్పు అన్నాడే. నేను
మేడం సార్ ఉన్నాడా? Sir sir teacher.
ఇది తర్వాత పెడితే పెట్టినాక చాలామంది అట్లా ఎట్లా పెడతారు, అది ఏంది ఏం కదా అంటే లోపల నుంచి వాడుకుందాం ఏందని పోవాలంటే ఏ లేదు లేదు ఇట్లే పెట్టేద్దామని సేమ్ ఇట్లే కట్టేది, ఇట్లే డోర్ పెట్టుకున్నారు, బయటల కోసం ప్లాన్ చేసిండు. చేసిన కొద్ది రోజులకు ఇది కూడా దీని సజెషన్ ఏందనేది నాకు అర్థం కాలేదు. ఎందుకు కట్టలేదు? దీంట్లో ఇల్లు ఇలా ఉండడం కట్టడం అనేది కూడా ఆశ్చర్యం. వస్తారా అనేది కూడా నమ్మకం ఉండాలి. అది దాన్ని గెలికినట్టు అయిపోయి
ఏం చేయాలి అది అట్లా అంటే దాన్ని బయట బాత్రూమ్ కానీ అట్లా పెట్టాను.
అసలు ఎందుకు కట్టిరు అది? బయట ఏదో కట్టేటోళ్ళు లేకపోతే అసలు బయటి అనేది ఆలోచన. పైకి వచ్చిన వాళ్ళు బయట వాడుకున్నారు. ఇప్పుడు జనరల్గా అది ఏమైందంటే నువ్వు దాని పోయి వాయి గెలికినావు,
దాన్ని క్లోజ్ చేసి మొత్తం వాడమంటారా? మొత్తం చేయమంటారా?
అవతల తీయొస్తుంది అట్లా తీయొస్తుంది అటు.
ఇది చేస్తుంటే ఈ మధ్య కూడా తీయాలి, మధ్య కూడా
ఇప్పుడు దీన్ని తీస్తే కలుస్తుందా?
కలుస్తుంది.
తీయలేదు, తీయండి అది అసలు అటు ఎట్లా అసలు అదేంది ప్లాన్ నాకు అర్థం కాదు.
ఏం
అటు పోయి ఎట్లా పెట్టాడు?
అంటే వాయు మన
అట్లా పోయి రూట్ ఎక్కడ ఉంటుందా?
వెనక నుంచి
ఏంది అది ఎట్లా పెట్టారు? అది ఎవరు పెట్టారు? మీరు ప్లాన్? ఇప్పుడు ఇది ఇల్లు, ఇటు ఇల్లు వచ్చి ఇట్లుంటే ఫేస్లు ఇటుంటే ఇటుంటాయి, ఇటు పోయి వచ్చి ఇక్కడ పెట్టండి.
ఆ ప్లాన్ లేదు కానీ.
ఇట్లా ఇట్లా అంత పై వరకు ఉందా?
ఇట్లా ఓపెన్ ఉంచండి అంటున్నా. మీరు కింద నుంచి చూసినావా చిల్డ్రన్ బెడ్రూమ్లో కిటికీ అదే ఇటు బాత్రూమ్ కట్టిన సూపర్ ఉన్నా ఆ మోడల్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్,
అట్లా చేస్తే అది వాస్తు ప్రకారం ఓకే. ఇప్పుడు ఇది విరుద్ధమైనట్టే కదా. ఇప్పుడు విరుద్ధంగా మూసేసినాం, మూసేసి మళ్ళీ వెనక నుంచి వచ్చేసినాం.
ఉమ్,
వెనక నుంచి వచ్చిన వ్యక్తి వెనక నుంచి మన దొంగదారుల నుంచి లోపలికి వస్తాను. ఏది మన బాత్రూమ్ దాకా దొంగదారి నుంచి రావడం, ఆ దొంగదారి ఆయన వాయువ్యలోకి వచ్చేస్తున్నది అది
ఉమ్.
అట్లా.
అదే అదే.
అదొక్కటే నాకు తెలిసి. దాన్ని ఏం చేద్దామంటే దాన్ని ఏం చేద్దాం ప్లాన్ చేద్దామంటే ఇది కలుపుకోండి, కలుపుకొని తీసేయమని ఇది కూడా తీసేసి ఓపెన్ ఉంచుకోండి.
ఉమ్, ఉమ్,
ఇది మూసేయండి. ఇదే కదా మనకి ఎక్కువ ఎఫెక్ట్ ఇదే.
ఉమ్, ఉమ్,
దీన్ని మూసేయండి, దీన్ని మూసేసి ఓపెన్ ఉంచుకొని దీన్ని దీన్ని కలిపిన ఒక విషయం కూడా చేయొచ్చు. దీన్ని కలపకుండా ఏం లేదు.
ఉమ్, ఉమ్.
సప్రియక దీన్ని దీన్ని తీసేయండి. ఓపెన్ ఉంచుకోండి, ఓపెన్ ఉంచుకొని వాష్ ఏరియా పెట్టుకోండి.
వాష్ ఏరియా పెట్టాలి.
పెట్టు వాష్ ఏరియా కోసం పెట్టుకోవచ్చు ఇక్కడ.
అంటే దీన్ని క్లోజ్ చేయాలి, కిటికీ పెట్టాలి.
ఇది ఇది తీసేయాలి ఇదంతే. కిటికీ పెట్టుకున్నా కిటికీ పెడితే దీనికి పెట్టండి. కిటికీ కిటికీ పెడితే అటు నుంచి వెంటిలేషన్ కోసం పెట్టుకోవచ్చు.
ఉమ్,
ఈ నుంచి అయితే నువ్వు మూసేసి పెట్టి కిటికీ పెట్టుకోవచ్చు. దాన్ని అయితే తీసేయండి.
ఉమ్.
అది అది తీసేసినాక దీనిలో మార్పు వస్తుంది నేను చెప్తున్నా. ఇక్కడ ఒక చుక్క వేస్తున్నావా, అక్కడ ఒక చుక్క వచ్చింది. అది ఎంత నాకు తెలిసి అయితే మూడున్నర నాలుగున్నర ఐదు గంటల ప్రాంతం నాలుగున్నరకు వస్తుంది. మీరు ఎప్పుడన్నా చూసి ఉండొచ్చు. మీ అయితే ఎప్పుడు చూస్తాం కానీ టైమింగ్స్ మాత్రం మూడున్నర నాలుగు ఆ ప్రాంతాలలో పగడు ఏదో చుక్క వస్తుంది. ఇంకా పొద్దున నిద్ర లేసామని వెనకట కూడా రైతులు పాటలు పాడారు. ఆ చుక్క వేసి ఆ చుక్క మీద పర్పస్ బొట్టు ఇట్లా పెట్టేసి దాని కర్ర పైన ఉత్తరాఖండ పెట్టేసి ఆ పర్పస్ చేసేసుకుని తెల్లవారు అయిన తర్వాత ఆ నుంచి మాత్రమే కొలతలు పోసి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఇది ముగ్గు లక్షణాలు. ఇప్పుడు పొద్దున్నట్టు లేదు, మధ్యాహ్నం లేదు, సాయంత్రం లేదు, ఎట్లా పడితే అట్లా పోస్తున్నారు. దాని విధానం అది జరిగిపోయింది, కాలాల ప్రకారం మారిపోయింది. సరే ఏదే అదిగాక రాస్తా అయితే మాత్రం ఈ ఇంకొక పది మార్కులు వచ్చి పది కానీ ఎనిమిది కానీ పది కానీ వచ్చి చేరుతాయి. ఇప్పుడు ఆ దోషం అనేది కొంతవరకు బయటపడాలి. ఎట్లా పడతాయంటే అది జనరల్గా పెరుగు పెరుగుతుంది పెరుగుతుంది అది. అప్పుడు లేదు మరి ఆడ బాట కూడా లేదు. అట్లా అప్పుడైనా వస్తుంది. అది కాక వచ్చేస్తుంటే మనకి ఇక్కడ ఎయిటీ టూలో ఇంకో టెన్ కలిస్తే నైంటీ టూకి వచ్చేస్తుంది.
ఇల్లు రాస్తా పెద్ద అందరూ ఓకే.
అంటే ఇప్పుడు కనీసం గంటలైనా పది వాహనాలు పోవాలి.
మూడు ఇల్లులు.
ఇప్పుడు వాహనాలు పోతూ వస్తూ పోతూ వస్తూ సూప్ పడుతుంటాయి. ఈడ ఆ సూప్ మొత్తం పోతుంది, తగ్గుతా ఉంటుంది కొద్దిగా, ఈ సూప్ పెరుగుతుంటుంది.
వాహనాలు బాగానే పోతాయి.
అదే అదే
అంటే ఇప్పుడు
నీళ్ళు పెడితే అది పడదు, రోడ్డు నుంచి ఎట్లా వస్తుంది?
ఏయ్, వాటర్ పోసిస్తావా?
మీరు జనరల్గా ఎట్లుందో తెలుసా అసలు?
జాగ్రత్త మరి. అమ్మా ఒక్కదానే పోతున్నా, జాగ్రత్త.
కరెక్ట్గా ఇప్పుడు ఇటు ఇటు ఒక రోడ్డు ఉంది, ఇట్లా ఇటు ఒక రోడ్డు ఉంది, ఈ రోడ్డు చక్కగా ఉంది. ఆ రోడ్డు వచ్చి ఈ రోడ్డు తాకుతుంది, ఈ రోడ్డు వచ్చి ఇట్లా ఈశాన్యాన్ని తాకుతారు. ప్లస్ పాయింట్ కనుక ఈ ప్లస్ పాయింట్ మనకు పెంచుతా అంటే మనకు అదొక రకమైనటువంటి రాబడి పడుతుంది పడుతుంది. అది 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 పడుతున్న కొద్ది బెటర్గా ఉంటాం. దీన్ని మాత్రం అది పరిస్థితి. నేను ఏమన్నా అంటున్నానంటే ఒకవేళ ఒక ప్రయత్నం చేద్దాం, వీలైతే నేను వాస్తుకు సంబంధించినటువంటి స్థానం పెట్టే ప్రయత్నం చేద్దాం అంతే. దాన్ని మాత్రం యంత్రస్థానం ఓకే.